ఈ ఐదు ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఎందుకంటే తెలుసుకుంటే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది నెక్స్ట్ టైం మీరు తిరుమలకు వచ్చినప్పుడు. నమస్తే అందరికీ, welcome to my solo travel series day five. నా పేరు మిస్టర్ KOOSAA. ఈరోజు మనం తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఉన్నాం. నేను అరుణాచలం నుంచి డైరెక్ట్ వచ్చిన, ఈవినింగ్ అయింది. Three and half hours train journey పట్టింది. Train ticket cost ninety five rupees. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే పైన ఐ కార్డ్స్లో ఇస్తా, క్లిక్ చేసి చూడండి మీరు. ఇప్పుడు నేను అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఉన్నా, ఎందుకంటే ఎస్ఎస్డి టోకెన్ కోసం. ఇక్కడ ఎంత మందురో చూడురి, ఇవన్నీ కంపార్ట్మెంట్లు అందరూ నిండిరు, ఎందుకంటే ఇక్కడ లిమిటెడ్ ఉంటాయి tokens. Sixteen hundred or eighteen hundred ఇట్లా ఉంటాయి. ఇప్పుడు మనకు ఆ టోకెన్ దొరుకుతుందా దొరకదా చూడాలి. ఇప్పుడు వెళ్ళి క్యూ కట్టాలి. ఈ భూదేవి కాంప్లెక్స్ అలిపిరి దగ్గర లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, ఎవరైనా చెప్తారు అక్కడ. ఇంత మంది చూసినాక నాకు టోకెన్ దొరుకుతుందనే హోప్ లేకుండా ఉండే, ఎందుకంటే నేను కొంచెం లేట్ వచ్చిన. నేను ఫోర్ ఫార్టీకి క్యూలోకి వచ్చిన. లక్కీగా మనకు టోకెన్ దొరికింది.
దాదాపు టైం ఎంత? రెండు గంటలన్నర రెండు గంటలన్నర క్యూలో నిల్చుంటే ఇప్పుడు దొరికింది. అలిపిరి నుంచి వెళ్ళాలి.
టోకెన్ తీసుకున్నాక నేను లాకర్ రూమ్కి వెళ్ళిపోయినా. అసలు తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తే మనకుండే పెద్ద డౌట్లు ఈ ఐదు ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఎందుకంటే తెలుసుకుంటే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది నెక్స్ట్ టైం మీరు తిరుమలకు వచ్చినప్పుడు. ఫస్ట్ది ఎక్కడ ఉండాలి, సెకండ్ ఫుడ్ వాటర్ ఎట్లా, థర్డ్ ఇది ఇంపార్టెంట్ దర్శనం తొందరగా కావాలంటే ఎట్లా, ఫోర్త్ దర్శనం అయిపోయాక ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి అంటే మనకు టైం ఉంటే, ఫిఫ్త్ కొండపైన మనకి ఎంత ఖర్చు అవుతుంది. మామూలుగా అయితే అందరికీ ఇవే పెద్ద డౌట్లు ఉంటాయి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. తా అట్లా మెల్లగా నడుచుకుంటూ మాట్లాడదాం, నీకు కూడా అలిపిరి చూసినట్టు ఉంటుంది. బిఫోర్ we start, నేను ఇప్పుడు చెప్పబోయే ఐదు మ్యాక్సిమం ఫ్రీయే ఉంటాయి, ఒక్కటి తప్ప. ఇప్పుడు నేను చెప్పేటివన్నీ నాకు తెలిసినాయి, అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసినవి మీకు చెప్తున్నా. ఫస్ట్ది ఎక్కడ ఉండాలి. తిరుమల కొండపైన వెళ్ళాక మనకు రూమ్ దొరకడం చాలా కష్టమే. అందరికీ సిఆర్ఓ రూమ్స్ తెలుసు, అంటే ఎవరినైనా చెప్తారు సిఆర్ఓ రూమ్స్ ఎక్కడ అంటే. అక్కడికి వెళ్ళాక అక్కడ రూమ్ దొరకదు మనకు, అది ఇడిచిపెట్టదు లైట్, ఎందుకంటే పిచ్చి మంది ఉంటారాడ, అసలు లిమిటెడ్ రూమ్స్ ఉంటాయి, టోకెన్ సిస్టమ్, మూడు నాలుగు గంటలు ఈజీగా నిల్చోవాలి, అది చాలా ఇబ్బంది అవుతుంది మనకు. ముందే బుక్ చేసుకుంటే చాలా బెస్ట్. కాకపోతే మనం అందరం ప్లాన్ చేసి పోం, అట్లా వెళ్ళిపోతాం టైం దొరికిందని. అట్లా వెళ్ళిపోయినప్పుడు మనం చేయాల్సింది ఫస్ట్ ఏంటంటే యాత్రా సదన్ పక్కనే సిఆర్ఓ రూమ్స్ పక్కనే ఉంటుంది. అక్కడ మీరు ఎవరైనా చెప్తారు యాత్రా సదన్ ఎక్కడ అంటే, బిల్డింగ్ ఉంటుంది సిఆర్ఓ రూమ్స్ లెఫ్ట్ సైడ్. అక్కడ మన ఆధార్ కార్డ్ కాపీ చూపిస్తే మనకు ఒక టోకెన్ ఇస్తాడు. ఆ టోకెన్ తీసుకెళ్ళి రూమ్స్ ఉంటాయి పెద్ద పెద్ద halls, one two three four. ఆ టోకెన్ పైన ఉన్న నంబర్ చూసుకొని మన హాల్లోకి వెళ్తే లాకర్కి ఇస్తాడు మనకి. మన బ్యాగ్ సైజుని బట్టి లాకర్ ఇస్తాడు. ఆ హాల్లో ఈజీగా యాభై నుంచి వంద మంది ఈజీగా పడుకుంటారు. తీసుకోవడం బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే అది ఫ్రీ లాకర్ అనేది ఫ్రీ, ఏం ఛార్జ్ చేయరు, టీటీడీ వారే ప్రొవైడ్ చేస్తారు మనకు ఫ్రీ లాకర్స్.
మన దగ్గర ఉన్న ఫోన్లు, డబ్బులు అన్నీ ఇంపార్టెంట్ ఏమై ఏమైతున్నాయో అన్నీ లాకర్లో పెట్టుకోవాలి. ఓన్లీ కీ ఒక్కటి మన దగ్గర పెట్టుకొని బయట పడుకోవాలి, అంటే హాల్లోనే. ఫస్ట్ది అయిపోయిందా? సెకండ్ ఇప్పుడు ఫుడ్ అండ్ వాటర్. నాకు అనిపిస్తుంది అసలు చాలామందికి ఇది తెలియదు కావచ్చు. బయట హోటళ్ళల్లో, టిఫిన్ సెంటర్లలో వాళ్ళ పైసలు ఖర్చు చేసుకుంటారు. వెంగమాంబ అన్నప్రసాద కాంప్లెక్స్ బిల్డింగ్ ఉంటుంది. అక్కడ ఫుడ్ మూడు పూటలు ఫ్రీ. టేస్ట్ గురించి అక్కడ చెప్పక్కర్లేదు, ఎందుకంటే అంత బాగుంటుంది, సూపర్ ఉంటుంది. అర అరటాకులో పెడతారు, అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఆడ. నేను ఒక నేను టూ డేస్ ఉన్నా, టూ డేస్ రోజుకు మూడు పూటలు వెళ్ళాలి, తినాలి. Morning tiffin, lunch, dinner, night vada పెడతారు, సూపర్ ఉంటుంది. దాని టైమింగ్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీ నుండి నైట్ టెన్ పిఎం దాకా పెడతారు. మధ్యలో ఒక గంట బ్రేక్ ఉంటుంది. ఎట్ ఏ టైం వెయ్యి మంది కూర్చొని తినొచ్చు. అది ఎక్కడంటే place river temple left side నుంచి వరాహస్వామి టెంపుల్ ఉంటుంది. దాని స్ట్రైట్ ఆపోజిట్లో వెంగమాంబ అన్నప్రసాద కాంప్లెక్స్ అనే బిల్డింగ్ ఉంటుంది. మీరు అక్కడ ఎవరినైనా చెప్తారు, వాలంటీర్స్ వాళ్ళని అడిగితే మీకు చెప్తారు. అదే కాకుండా బయట చిన్న చిన్న ప్లేసెస్లలో కూడా ఉంటాయి. ఓన్లీ సాంబార్ రైస్ పెడతారు, అంటే అన్నప్రసాదం, అది కూడా ఫ్రీ ఫుడ్. ఇక మనకు వాటర్ కావాలనుకుంటే మీ దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంటే సరిపోతుంది. యాభై నుంచి వంద మీటర్ల లోపు ఫ్రీ డ్రింకింగ్ వాటర్ ఉంటాయి. ఆ ఫిల్ చేసుకొని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు థర్డ్ది, ఇది మోస్ట్ ఇంపార్టెంట్, అన్నిటికంటే చాలామంది ఎక్కువ ఫేస్ చేసేది ఇదే. దర్శనం జల్దీ కావాలంటే ఎట్లా? దానికి మూడు రకాలు ఉన్నాయి. ఒకటి, ఆన్లైన్లో సిక్స్ మంత్స్ ముందు బుక్ చేసుకోవాలి, అంటే ప్రీ ప్లానెడ్. రెండోది దివ్య దర్శనం, మూడోది సర్వదర్శనం. దీని గురించి డీటెయిల్గా చెప్తాను మీకు. దివ్య దర్శనం అంటే అలిపిరి నుంచి నడుచుకుంటూ పోయేటోళ్ళకి ఇస్తారు. అది ఖచ్చితంగా నడుచుకుంటూ వెళ్ళాలి ఆ టోకెన్ తీసుకుంటే. ఇంకొకటి సర్వదర్శనం, దీన్నే ఎస్ఎస్డి టోకెన్ అంటారు. చాలామంది ఇదే తీసుకుంటారు, ఎందుకంటే ఇది మోస్ట్ కంఫర్టబుల్ ఉంటుంది. అంటే ఇది తీసుకున్న వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళు నడుచుకుంటూ వెళ్ళవచ్చు అలిపిరి నుంచి, నాలాగా నేను ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్తున్నా. లేదంటే మనం బైకు, కారు, బస్సు డైరెక్ట్ వెళ్ళవచ్చు. ఇది పర్టిక్యులర్ టైంకి ఉంటుంది. దీన్నే స్లాటెడ్ సర్వదర్శనం అని అంటారు, ఎస్ఎస్డి. అంటే ఆ టోకెన్ పైన మాకు మనకు టైం ఉంటుంది. ఆ టైం సర్టెన్ టైం వరకు మనం అక్కడ ఉంటే సరిపోతుంది. ఈ టోకెన్ తీసుకుంటే మనకు దర్శనం ఎంత టైం పట్టవచ్చు అని అడగవచ్చు. మోస్ట్లీ ఫోర్ టు ఫైవ్ అవర్స్లో అయిపోతుంది. నాకు రెండు గంటలు కూడా పట్టలేదు, గంట యాభై నిమిషాలలో నేను బయటకు వచ్చేసిన. హెవీగా రష్ ఉంటే ఒక గంట అటు ఇటు అంతే. నేనైతే గంట యాభై నిమిషాలు అంటే దాదాపు రెండు గంటలల్లో లడ్డు తీసుకొని బయటకు వచ్చేసిన. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు దర్శనమై బయటికి రానికి పద్నాలుగు గంటలు పట్టింది నాకు. నేను టోకెన్ తీసుకొని వెళ్తేనే బెస్ట్ అని ప్రిఫర్ చేస్తాను. డైరెక్ట్ వెళ్ళే కంటే టోకెన్ తీసుకొని వెళ్ళాలి. ఇది ఎట్లా అంటే రేపటి టోకెన్లు ఇవాళ ఇస్తారు. ఇది ఎక్కడ ఎక్కడ ఇస్తారంటే మూడు ప్లేస్లలో ఇస్తారు. ఒకటి ఆర్టీసీ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర. రెండోది శ్రీనివాస కాంప్లెక్స్, ఇది మన రైల్వే స్టేషన్ దిగుడుతోట రైట్ సైడే ఉంటుంది, పెద్ద బిల్డింగ్. ఇంకోటి భూదేవి కాంప్లెక్స్, ఇది అలిపిరి దగ్గర ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది బిల్డింగ్. నేను దీన్ని భూదేవి కాంప్లెక్స్ దగ్గరనే తీసుకున్నా. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఒక నలుగురిని అడిగిన, అంటే వెళ్ళిన వాళ్ళను, వాళ్ళు ఏది నాకు సరిగ్గా క్లారిటీ చెప్పలే, అందుకే నాకు అంత ఇబ్బంది పడ్డా. పద్నాలుగు గంటలు ఇంత టైం పడుతుందా అన్నట్టు ఫీలింగ్ అనిపించింది నాకు. కానీ ఒక్కసారి టెంపుల్ లోపలికి ఎంటర్ అయినాక ఒక ఐదు సెకండ్లు నిలబెడతారు, అది పడ్డ కష్టం అంతా మర్చిపోవాలనిపిస్తుంది, అంత ఫీలింగ్ ఉంటుంది, అంత మంచి ఫీలింగ్ అనిపిస్తుంది అక్కడ. మీరు ఇది తెలుసుకుంటే మీకు అంత ఇబ్బంది పడనవసరం లేదని చెప్తున్నా అంతే. ఫోర్త్, దర్శనం తర్వాత ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి అంటే, ఇది మనకు టైం ఉంటే మీ దగ్గర ఒక సిక్స్ అవర్స్, ఒక ఆరు గంటల టైం ఉంది అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు. ఈ ఫోర్త్, టీటీడీ వారు తిరుమల కొండపై ఉన్న శ్రీవారి పాదాలు, వేణుగోపాల స్వామి టెంపుల్, పాప వినాశిని, జపాలి హనుమాన్ టెంపుల్, ఆకాశగంగా, శిలాతోరణం, ఈ ఆరు ప్లేసెస్ని బస్తో తింపి చూపిస్తారు మనకి. దానికి వన్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఒక్కసారి తీసుకుంటే సరిపోతుంది, అంటే బస్సులోకి ఎక్కినాక తీసుకుంటే సరిపోతుంది. ఈ ఆరు ప్లేస్లు తిరిగి చూడొచ్చు, అంటే మళ్ళీ మళ్ళీ తీసుకునే అవసరం లేదు టికెట్. అంటే ఒక ప్లేస్కి వెళ్ళి దిగి అక్కడ టెంపుల్ చూసి వచ్చేసరికి ఇంకో బస్సు వస్తుంది. ఎవ్రీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి బస్సెస్ వస్తూనే ఉంటాయి ఆ రూట్లో. మీకు చూపిస్తా అది ఎట్లాంటి బస్ అనేది ఫోటో. అట్లాంటి బస్సు ఎక్కాలి. మళ్ళీ నెక్స్ట్ మనం వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్తే అక్కడ ఆపుతారు, మళ్ళీ దిగి వెళ్ళి చూసుకోవచ్చు. ఇది ఎక్కడ ఆగుతాయంటే బాలాజీ బస్ స్టాండ్ ఉంటుంది, అక్కడ లెఫ్ట్ సైడ్లో పెద్ద చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కిందకి వచ్చి ఆగుతుంది. అక్కడ ఫ్లెక్స్ ఉంటుంది, మీకు కనిపిస్తుంది అక్కడికి వెళ్ళినాక. అక్కడ మీరు నిల్చుంటే బస్సెస్ వస్తూ ఉంటాయి. నాకు ఈ సిక్స్ ప్లేసెస్లో జపాలి హనుమాన్ టెంపుల్ దగ్గర బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ పాయింట్స్, సూపర్ ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్. అది నాకు పర్సనల్గా నాకు నచ్చింది. అన్నీ బాగుంటాయి, నాకు అది ఎక్కువ నచ్చింది. అవే కాకుండా మనకు టైం ఉందనుకుంటే ఇంకా మస్తు ఉంటాయి తిరుమల కొండ పైన చూడాలనుకుంటే. ఫిఫ్త్, బడ్జెట్ ఎంత ఎంత ఖర్చు వస్తుంది మనకు తిరుమల కొండ పైన? నన్ను అడిగితే తిరుమల కొండ పైన రూపాయి ఖర్చు ఉండదు. ఒకటని చెప్పిన చూడు, అదే ఈ సిక్స్ ప్లేసెస్కి వన్ ట్వంటీ రూపీస్ ఇది తప్ప ఈ మిగతా నాలుగు అన్నీ ఫ్రీ, మ్యాక్సిమం అన్నీ ఫ్రీయే. మనం అడ్జస్ట్ అయితే కనుక room free, food free, water free, దర్శనం టోకెన్లు ఫ్రీ, లాకర్ ఫ్రీ. ఎటైనా వెళ్ళాలంటే ఇది ఇది చాలామందికి తెలియదు. ఈ ఆరెంజ్ కలర్ బస్సెస్ ఉంటాయి, అది ఫ్రీ బస్సులు అన్నట్టు. అంటే మనం ఆ కొండపైన మనం రూమ్ నుంచి టెంపుల్ కాడికి, టెంపుల్ నుంచి బస్ స్టాండ్ కాడికి, అంటే బాలాజీ బస్ స్టాండ్ దగ్గరికి అది తిరుగుతూ ఉంటాయి ఆరెంజ్ కలర్ బస్సులు. అందులో టికెట్ ఏమి ఉండదు. మనం ఎటు వెళ్ళాలనుకున్నా అటే అది ఎక్కితే సరిపోతుంది. మ్యాక్సిమం నేను అదే బస్ యూజ్ చేసిన, నేను ఎక్కువ నడవలే ఏడ, ఒక అలిపిరి మాత్రం, అలిపిరిలో నడిచిన. మీరు కొన్ని రోజులు ఎవ్వరికి కనబడకుండా వెళ్ళిపోవాలనుకుంటే తిరుపతికి వెళ్ళిపోర్రి, ఎందుకంటే రూపాయి ఖర్చు ఉండదు.
వర్క్ ప్రెషర్ ఉన్నా, మీ ఇంట్లో ఎవరైనా తిట్టినా తిరుపతికి వెళ్ళిపోతే రూపాయి ఖర్చు ఉండదు. మూడు పూటలు ఫ్రీ భోజనం, ఉండడానికి ప్లేస్ ఉంటుంది. జస్ట్ ఉత్తగా అట్లా చెప్పిన, మీరు అట్లా వెళ్ళిపోకూరి.
జై శ్రీరామ్.
మీరు ఫ్యూచర్లో తిరుపతికి వస్తే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని చెప్తున్నా. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు నచ్చింది కామెంట్ చేయండి ఖచ్చితంగా ఈ వీడియోలో. రైట్, మ్యాక్సిమం సగానికి ఎక్కువ వచ్చేసినాం అలిపిరిలో. అలిపిరి నుంచి మనం వచ్చేటప్పుడు రకరకాల జంతువులు కనిపిస్తాయి. కాకపోతే మనం వీటికి దూరంగా ఉండాలి. మనం ఏం తినేటివి పెట్టకూడదు వీటికి. ఈ గుడి చూడండి, సేమ్ జపాలి టెంపుల్ లాగానే ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకొని నెక్స్ట్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది రైట్ సైడ్ కొంచెం ముందుకు వెళ్ళినాక.
నెక్స్ట్ మోకాళ్ళ పర్వతం ఇంకొక ఫోర్ కిలోమీటర్లు నడవాలి. బాగుంది కదా, సూపర్గా ఉంది
ఇక్కడ కనిపిస్తుంది తిరుమల ఊరి గ్రామ దేవతలు అంటారు. ప్రతి సంవత్సరం శ్రీవారి నుంచి చీర సారే ఇక్కడికి వస్తుందని చెప్తారు. చాలామంది భక్తులు వాళ్ళు కోరుకున్నది జరిగితే ఈ మోకాళ్ళ పర్వతం నుంచి మోకాళ్ళ నుంచి నడుచుకుంటూ ఎక్కుతారని మొక్కుతారు. అది ఇదే మనం మోకాళ్ళ పర్వతం దగ్గర ఉన్నాం. ఇక్కడికి వచ్చినాక చాలామంది మోకాళ్ళ మీదనే వస్తారు. అంటే పదకొండు మెట్లేమో ఎక్కుతారు. చాలామంది పదకొండు మెట్లు ఎక్కుతారు. నేను ఒక ట్వంటీ ఫైవ్ ఎక్కిన. తిరుమల మనకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటే అలిపిరి నుంచి వస్తే the best ఉంటుంది. అసలు ఒక్కొక్క ప్లేసెస్ ఉంటే బ్యూటిఫుల్గా ఉంటుంది అసలు అక్కడ.
ఇంకొక ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల మెట్లు అయితే అయిపోతాయి.
మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు. ఇప్పటికైతే మూడు వేల ఒక వంద మెట్లు ఎక్కినాం. దాదాపు పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది అంటారు. మనం రావాలనే సంకల్పం గొప్ప ఉంటే మనం ఎలా ఉన్నా రాగలుగుతాం. అసలు ఈయనను చూడండి, ఈయన కాళ్ళు కూడా సరిగా లేవు, అయినా కొండ ఎక్కుతుండు. లైట్గా వర్షం పడడం స్టార్ట్ అయింది. ఈ ఐదు రోజులలో నేను మ్యాక్సిమం ఒక నలభై కిలోమీటర్లు నడవచ్చు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ, తర్వాత అరుణగిరి అది ఒక పద్నాలుగు కిలోమీటర్లు, ఇది ఒక పది కిలోమీటర్లు, ఇప్పుడు ఒక మూడు వేల ఐదు వందల యాభై మెట్లు పన్నెండు కిలోమీటర్లు, ఇంకా మళ్ళీ నెక్స్ట్ శ్రీకాళహస్తి. ఈ ఫీలింగ్ చాలా డిఫరెంట్గా నాకు మంచిగా అనిపిస్తుంది. నాకు ఏ ఒక్క దగ్గర కూడా కాళ్ళు నొప్పుల్లాగా అనిపించలేదు. లాస్ట్ వరకు వెళ్ళేసరికి వర్షం ఎక్కువనే అయింది మంచిగా. అలిపిరిలో లాస్ట్ ఎండింగ్ పాయింట్ ఇదే, మూడు వేల ఐదు వందల యాభై మెట్టు దగ్గర ఆగినాం. మొత్తం వర్షం చాలా ఎక్కువైంది, బగ్గ కొడుతుంది వాన.
కంప్లీట్ అయిపోయింది. వర్షం పడుతూనే ఉంది ఇంకా.
వాన పడ్డప్పుడు తిరుమల అయితే సూపర్ ఉంటుంది. ఎటు చూసినా మొత్తం పచ్చగా చెట్లు. తిరుమలలో ఇట్లాంటి ఫ్రీ బస్సులు ఉంటాయి, దాంట్లో టికెట్ ఏం తీసుకోరు. మనం ఎటు వెళ్ళాలనుకున్న కొండపైన ఇవి ఎక్కి వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి నెక్స్ట్ సిఆర్ఓ రూమ్స్కి వచ్చిన ఫ్రెష్ అప్ అయినాక దర్శనానికి వెళ్దాం. ఇప్పుడు ఎయిట్ అవుతుంది, నాకు ఇంకొక గంట టైం ఉంది. నైన్కి నా దర్శనం టైం. వర్షం పడి వెళ్ళిపోయినాక తిరుమల పైన ఇట్లా మంచు మెల్లగా చూడు మొదలైంది.
ఎంత బాగుంది ప్లేస్.
జర్రసేపట్లో మంచు మొత్తం కమ్మేసింది తిరుమల గుడి మొత్తం, అంతా మొత్తం మంచి అయింది. అందరు ఫోటోలు తీసుకుంటారు. నాకైతే సూపర్ ఎక్స్పీరియన్స్ అనిపించింది ఇది. డే టైం అయితే ఇంకా బాగుండు అనిపించింది. ఇప్పుడు ఆ సీనరీ చూడనీకి నాకు రెండు కళ్ళు చాలే.
ఇది డే టైం అయి ఉంటే వ్యూ ఇంకో వేరే లెవెల్ కనిపించింది.
ఆ పొగ మంచులో గుడి మెరుస్తుంది మొత్తం ఇట్లా. అక్కడ మాడవీధులు మొత్తం మంచుతో నిండిపోయినాయి. ఒక పది మీటర్లు దాటితే ఎవరు సరిగ్గా కనిపిస్తలే ముఖం, అంత మంచు అక్కడ. తిరుమలలో జరిగిన నాకు ఎక్స్పీరియన్స్ ఇది కూడా one of the best experience నాకు. అక్కడ నుంచి మెయిన్ రోడ్ ఎగ్జిట్కి వచ్చి ఫ్రీ బస్ కోసం వెయిట్ చేసిన. కొంచెం సేపు అయినాక బస్సు వచ్చింది. గేట్ నెంబర్ ఫోర్కి ఎస్ఎస్డి టోకెన్స్ వాళ్ళని దింపారు. ఇటు నుంచి నేను వచ్చేసిన ఇక దర్శనం కోసం. అది ఫ్రీ కంపార్ట్మెంట్ లైన్, అంటే ఫ్రీ దర్శనం కోసం వచ్చిన కంపార్ట్మెంట్ లైన్ అది. చూసిరా ఎంత ఉందో. ఇదేమో ఎస్ఎస్డి టోకెన్స్, ఎంత ఖాళీగా ఉందో చూసిరా. ఇది కూడా ఫ్రీయే, కానీ చాలామందికి తెలియదు అది. మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫ్రీ దర్శనం కాకుండా టోకెన్ దర్శనం ప్రిఫర్ చేయండి. ఇట్లా ఈజీగా వెళ్ళిపోతుంది క్యూ మొత్తం. నా ముందు వెనుక చూడండి, మ్యాక్సిమం ఎవ్వరు లేరు అక్కడ. ముందు కొంతమంది ఉన్నారు, ముంగట పది మంది దాకా ఉన్నారు అంతే. ఇది చూడుర్రి, ఫ్రీ కంపార్ట్మెంట్, ఫ్రీ దర్శనం కంపార్ట్మెంట్ అది. ఆ లైన్ కాకుండా మళ్ళీ రూమ్లలో పెద్ద పెద్ద రూమ్లు ఉంటాయి కంపార్ట్మెంట్స్, అందులో పెడతారు. ఒక్కొక్కటి ఇక గంట గంట అయినా తీయరు. టోకెన్ దర్శనం బెస్ట్ నన్ను అడిగితే. విత్ ఇన్ టూ అవర్స్లో అయిపోయింది నాకు దర్శనం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.